ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని స్వామివారిని మొక్కుకున్న మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సామాన్య భక్తుడిగా konaseema tirumala వాడపల్లి వెంకటేశ్వర స్వామివారిని శనివారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఏడు వారాల మొక్కులో భాగంగా గత ఆరు వారాలుగా ఇక్కడికి వస్తున్నానని, ఇది ఆరో శనివారం అని తెలిపారు. స్వామివారి దయ వలన కూటమి ప్రభుత్వం నేను మంచి మెజారిటీతో గెలుపొందడం జరిగిందని, ఆ వెంకటేశ్వర స్వామివారి దయ వల్ల మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలని స్వామివారిని మొక్కుకున్నానని తెలిపారు.
చేసుకోవడం జరిగింది. మరి ఎన్నికల ముందు ఏడు వారాలు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కుకోవడం, దానిలో భాగంగానే ఈవేళ ఆరవ శనివారం నాడు మరి అంటే నాకు ఆరో ఆ రోజు ఆరవ శనివారం మరి ఆ యొక్క దేవుని యొక్క కరుణా కటాక్షాలతో అటు కూటమి ప్రభుత్వం ఇటు నేను కూడా మంచి మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఆ దేవాదేవుని యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో మన రాష్ట్రం పూర్తిగా డెవలప్మెంట్ అవ్వాలని, అన్ని రాష్ట్రాల్లోని కూడా సాటి లేని మేటిగా ఉండాలని చెప్పి ఆ రకంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. నమో వెంకటేశాయ.
అబ్బాయి ఇద్దరు ఉండిపోతున్నారు నాకు.